శ్రీ VNR న్యూస్కి స్వాగతం. విధుల్లోనూ క్రీడా స్ఫూర్తి చాటండి, జయహో రెవెన్యూ ఉద్యోగుల ఆటలు అదుర్స్. విధుల్లోనూ క్రీడా స్ఫూర్తి చాటాలని సి సి ఎల్ ఎ ప్రత్యేక కార్యదర్శి జయలక్ష్మి అన్నారు. అనంతపురం ఆర్డిటి స్టేడియంలో ఏడవ రాష్ట్ర స్థాయి రెవెన్యూ ఉద్యోగుల క్రీడల ఉత్సవాలను ప్రత్యేక కార్యదర్శి జయలక్ష్మి ప్రారంభించారు. అనంతపురంలో ఈ నెల ఏడో తేదీ శుక్రవారం నుంచి తొమ్మిదవ తేదీ వరకు ఆదివారం వరకు క్రీడా పోటీలు ఉల్లాసంగా జరిగాయి. విజేతలకు రాష్ట్ర మంత్రులు అనగాని సత్యప్రసాద్, పయ్యావుల కేశవ్, సబితమ్మ బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్లు ఆనంద్ శ్యాంప్రసాద్, రాష్ట్ర రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షుడు బొప్ప రాజు, వెంకటేశ్వర్లు, ప్రజాప్రతినిధులు, పెద్ద ఎత్తున రెవెన్యూ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
तो चलो मैं दिखाता हूँ पर्दा बॉल के पावर क्या है।
రాండి సార్, దాంట్లోకి పోద్దండి.
నేను దట్టా చూస్తున్నా. ఇక్కడ ఎవడ బాధలు కాడే లిరికరే రాసుకోండి, మడతెట్టి పాడండి.
ఎమ్మెల్యే పుట్టపర్తి కాన్స్టిట్యున్సీ వారిని మాట్లాడవచ్చని కోరుతున్నాను. మన మా గురువు గారు రఘునాథ్ రెడ్డి గారి మరి కోడలు గారు పల్లె సింధూర్ రెడ్డి గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, రెవెన్యూ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గారు, ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారు, బీసీ వెల్ఫేర్ మినిస్టర్ సవితమ్మ గారు, ఇక్కడికి వచ్చేసిన collectors, sub collectors, joint collectors, revenue family, ఇంకా వచ్చే వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందర ఉన్న పెద్దలు అందరికీ పేరు పేరున నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది ఇవాళ ఇంత గొప్ప వేదిక మీద మీరు మూడు రోజులుగా జరుపుతున్న ఈ స్పోర్ట్స్ మీట్కి నాకు కూడా ఆహ్వానం వచ్చింది. చాలా thank you for having me here. ఈ రెవెన్యూ ఫ్యామిలీ గురించి ఒక మాట చెప్పాలి. You are you all are a common man's best hero అనే చెప్పాలి. ఎందుకంటే ప్రతిరోజు మీరు ప్రతి ఒక్క లైఫ్ని టచ్ చేస్తారు, ప్రతి ఒక్క ఇంటిని. ఇందాక ఆయన చెప్పారు, పుట్టినప్పటి నుంచి చావు దాకా ప్రతి ఒక్క లైఫ్ని మీరు టచ్ చేసే ఒక గొప్ప ఉద్యోగం మీరు చేస్తున్నారు. Big round of applause to each and every one and for the hard work you put in every each and every day. Thank you. మీ అందరితో మాతో మాకు కూడా చాలా వరకు ప్రతిరోజు ఇంటరాక్షన్ ఉంటుంది. మా దగ్గరకు వచ్చే సమస్యల్లో చాలా వరకు రెవెన్యూ సమస్యలే వస్తాయి. So we depend on you. Thank you for all the support. మీరు అందరితో పాటు ఈ ఫ్రెండ్లీ గవర్నమెంట్తో మీతో పాటు కలిసి అడుగు వేయడానికి మాకు అవకాశం వచ్చినందుకు చాలా thank you. And ఈ సమస్యలని ఇందాక బొప్పరాజు గారు అడిగిన రెండు, గవర్నమెంట్ని అడిగిన రెండు విషయాలలో ఒకటి ట్రైనింగ్ అండ్ ఒకటి టైం అడిగారు. మీకు ఇలాంటి స్పోర్ట్స్ మీట్లో కూడా మీ మీ వర్క్ పట్ల ఎంత మంచి అవగాహన ఉంది, మీకు ఎంత చిత్తశుద్ధి ఉందో దాంట్లోనే అర్థమవుతుంది. Thank you so much sir. మీ మీ అందరి దగ్గర నుంచి అది మేము కూడా నేర్చుకోవాలి. Thank you and once.